అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిని అమనాభూతులు తిట్టేస్తానికి వైఎస్ఆర్సిపి పార్టీ పేజ్ అడ్మిన్ ఉన్నాడు కదా వాడు ఒకటి చాడండి వాడు వాడితో పాటు సాక్షి సాక్షి సాక్షిలో ఎవడైతే ఎడిటర్ ఉన్నాడో వాడి వీళ్ళిద్దరు సారు జగన్మోహన్ రెడ్డిని అమనాభూతులు తిట్టించేస్తారు నేను ఎందుకంటున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక ట్వీట్ చేశారు ఏమని చిరుజోగి ఇంటికి నలభై ఏడు వేల కరెంటు బిల్ అని చెప్పేసి అని సాక్షిలో వచ్చిన ఒక వార్తని వీళ్ళు అఫీషియల్ పేజీలు వేసారండి ఏమని రాసుకొచ్చారు ఇక్కడ సామాన్యుడి ఇంటికి విద్యుత్ శాఖ అని చెప్పేసి అని ఇది ఇక్కడ చూడండి ఇక్కడ ఉదమలవాడు పద్మ అని చెప్పేసి అని ఆ నెంబర్లో సర్వీస్ నెంబర్ అన్నీ వేసుకొచ్చి కింద చూడండి నలభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు కరెంటు బిల్ వచ్చిందని చెప్పేసి అని వాళ్ళు ఎడిట్ చేసేసి సాక్షిలో ఒక వార్త వేసారు అదే వార్తనే ఇక్కడ వీళ్ళు అఫీషియల్ పేజీలు వేసుకున్నారు దీని కింద జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు అమ్మనా బూతులు ఆ ఒరిజినల్ బిల్లు ఉంటుంది కదా వీళ్ళు ఏదైతే నలభై ఏడు వేలు వచ్చిందని చెప్పేసి ఎడిట్ చేసి ప్రచారం చేశారో దానికి ఒరిజినల్ బిల్లు ఉంటుంది కదా ఈ నెల ఎంత వచ్చింది గత నెల ఎంత వచ్చిందని చెప్పేసి ఒరిజినల్ బిల్లు ఉంటుంది కదా ఆ బిల్లుని అక్కడ పోస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డిని తిడతున్నారండి బూతులు ఒకసారి వినిపిస్తా అండి ఇదిగా ఫేక్ నా కొడక ఈ నెల కరెంటు బిల్లు పదహారు వందల ముప్పై ఏడు రూపాయలు ఎదవా అని చెప్పేసి అని కింద తిడుతున్నాను నేను తిట్టట్లా ఇగో సేమ్ కస్టమర్ నేము ఉదమలపాడు పద్మ సర్కిల్ తిరుపతి బిల్లు వచ్చింది ఎంత పదహారు వందల ముప్పై ఏడు రూపాయలు బిల్లు డేట్ ఎప్పుడు తారీఖు జనవరి డ్యూ డేట్ వచ్చేసి జనవరి ఇరవయో తారీఖు కనబడుతుందా క్లియర్గా ఇక్కడ ఇగో మీరేసిందే సేము ఇదిగో ఈ నెల వచ్చిన కరెంటు బిల్లు పదహారు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తే ఈ లేక నలభై ఏడు వేల రూపాయలు అని చెప్పేసి నేను ఇది చేసి ఇదిగో సర్వీస్ నెంబర్తో సహా ఇదిగో ఇందాక మీరు వేసారు కదా సర్వీస్ నెంబర్ ఇగో ఫైవ్ డబల్ త్రీ వన్ ఫోర్ త్రీ ఫైవ్ త్రిబుల్ జీరో టూ నైన్ సిక్స్ ఇక్కడ కూడా కరెంట్ బిల్ మీద ఇదిగో ఫైవ్ డబల్ త్రీ వన్ ఫోర్ త్రీ ఫైవ్ త్రిబుల్ జీరో టూ నైన్ సిక్స్ సేమ్ సర్వీస్ నెంబరు అదే ఆ సర్వీస్ నెంబరు ఇక్కడ కింద ఉన్న సర్వీస్ నెంబర్ రెండు ఒకటే మరి నలభై ఏడు వేల రూపాయలు మీ అమ్మ ఎంఐమూడదా అరే ఎక్కడి నుంచి వచ్చిందరూ నలభై ఏడు వేల రూపాయలు అంటే ఫేక్ ప్రచారానికి కూడా ఒక హద్దు ఉంటుంది కనీసం ఒకసారి కాకపోతే ఒకసారి అని నిజం చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డికి ఉన్నది ఒక శాపం అది ఏ రోజైనా పొరపాటు నిజం చెప్పాడంటే ఆ రోజే చివరి రోజు జగన్మోహన్ రెడ్డికి ఆ రోజుతో గుండాకి చచ్చిపోతాడు అనే శాపం ఉందని చెప్పేసి చాలామంది మాట్లాడతారు అందుకని చెప్పేస్తేనే తన సొంత సాక్షి పత్రికలో ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తూ దాన్ని సోషల్ మీడియాలో తిప్పిస్తూ ఉంటారు అన్నమాట ఇంకేమన్నా రాశారు ఇంకా ఇదంతా ఇదే ఏ చెప్పుతో డాసరా నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి చెప్పరా పే లా కొడక జగన్మోహన్ రెడ్డినే ఆధారాలతో చూపించి అరే వైసీపీ మొన్న నాయాలరా వాస్తవాలు ప్రజలకు తెలుసురా ఎన్ని రోజులురా ఇదే అబద్ధాలు ఏం బతుకుంటు నీ బతుకు అని చెప్పిస్తే నీ జగన్మోహన్ రెడ్డి నిన్ను బూతులు తిడుతున్నారు నేను తిట్టట్లా మీ అఫీషియల్ పేజీలో కింద కామెంట్లో పచ్చి బూతులు ఇదిగో కావాలంటే ఇక్కడ క్లియర్గా మీరు చెక్ చేసుకోవచ్చు ఏదైతే సర్వీస్ నెంబర్ ఉందో ఆ సర్వీస్ నెంబర్ మనం ఇక్కడ కుడితే క్లియర్ కనబడిపోతుంది ఇదిగో సేమ్ సర్వీస్ నెంబరు వచ్చింది పదహారు వందల ముప్పై ఏడు రూపాయలు అయితే ఇది తప్పుడు నా కొడుకు నలభై ఏడు వేల రూపాయలు అని చెప్పేసి ప్రచారేసేసాడు ఇంకేమైనా మాట్లాడుతున్నారు ఇక్కడ ఇదిగో లా కొడక తె సన్నాసులు అందరూ వైసీపీలోనే ఏడ్చారు ఏంట్రా ఇది మనం చదవడంలే మరే మీ అమ్మకు సరిగ్గా పుట్టేవా బ్రోకర్ నా నా అని చెప్తేడతా నేను చూడు చూసి తగలడు ఇదిగో అన్నీ బూతులే అవసరమా మనకి ఉన్నది ఏదో చెప్పుకుంటే సరిపోద్ది కదా ఉన్నదాన్ని ప్రచారం చేస్తే గొప్ప మన వాస్తవాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తే ఇన్ని దెబ్బలు కాయాల్సిన పని లేదు మనకి చూడు ఏ ఒక్క కామెంట్ అయినా సరే నీకు అనుకూలంగా ఉందా నువ్వు చెప్పింది ఎవడన్నా నమ్మాడ అక్కడ నమ్మకపోగా వాస్తవాలతో సహా అంట అసలు బిల్ వచ్చి ఎంత వచ్చింది అనేది ఆధారాలతో సహా తీసుకొచ్చి ఇక్కడ కామెంట్ పెట్టి దీన్ని ఎన్ని బూతులు పెడుతున్నారు చూసావా కనీసం అడ్మిన్ అన్నా తీసిపడే సాక్షిలో ఉన్న పోరంభో గీతనైనా తీసిపడదో పక్కకి ఇన్ని బూతులా ఇక ఫేక్ చేయడం దొరికిపోవడం మళ్ళీ ఫేక్ చేయడం అరే నువ్వు రేపు పొద్దున్న నేను నిజం చెప్పినా ఎవడో నమ్మడరా అది సరిలే ఇప్పుడు ఎవడు నమ్ముతున్నాడు ఎన్ని కూడా ఎవడో నమ్మడబ్బా జగన్మోహన్ రెడ్డి ఇదిగో ఫేక్ చేసి వన్ మినిట్లో దొరికిపోవడం మనోడి టాలెంట్ అంటే నీ పైన ప్రజలకు ఉన్న నమ్మకం అన్న వెనకడికి వేసినప్పుడు కదంటాం కదా మనం నాన్న పులి వచ్చింది నాన్న పులి వచ్చిందంటే అంటే ఇంకోసారి నిజంగా పులు వచ్చిన సరే అలా నమ్మడం వీడు అలాగే అంటూ ఉంటానని చెప్పేసి అలాగా నువ్వు ఆ చెప్పి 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 పొరపా ఎప్పుడైనా ఒక మాట నిజం చెప్పినా సరే ప్రజలు కూడా నమ్మడన్నా ఇప్పించిన కొడుకులు అలాగే మాట్లాడుతూ ఉంటారులే అన్ని అబద్దాలే మాట్లాడతారని చెప్పేసి అని అనుకుంటారు ఇంకా ఉంది ఏమి ఫిక్ ఇదో కామెంటు ఏమి చిల్లర ఫేక్ వెదవలరా మీరు తు మీ బతుకు అరే ఏ సర్వీస్ నెంబర్లు పదకొండు ఉండాలి ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకో ఇదిగో ఫేక్ ఛానల్ ఫేక్ లీడరు ఫేక్ పార్టీ అన్నీ బూతులే జగన్మోహన్ రెడ్డి చూసావా భలే దొరికిపోతారు ఈ పేటిఎం కుక్కలు వచ్చే మిమ్మల్ని కుక్కలతో కూడా పోలుతున్నారు కనబడుతుంది కదా ఇది మీ బాహుపతం సాక్షిలో ఒక డేట్ మినహాయించి ఏదొచ్చినా సరే పేకే అలాగే సాక్షిలో పనిచేసే జర్నలిస్టులు కావచ్చు న్యూస్ లీడర్లు కావచ్చు జగన్మోహన్ రెడ్డి అశుద్ధం తింటారు కాబట్టి నిత్యం ఏదో రకంగా ప్రభుత్వం పైన బురద చల్లాలి చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషంగా ఎక్కాలి అందులో భాగంగానే ఈ ట్వీట్ వేసారు దొరికేశారు ఆంధ్ర చేత అమనాభూతులు తిట్టించుకున్నారు ఇంక ఇవన్నీ ఒకటి కాదు రెండుగా జగన్మోహన్ రెడ్డి చివరికి మీ కార్యకర్తలు కూడా తిడుతున్నారు ఇది తెలుగుదేశం వాళ్ళు జనసేనలో తిడితే వేరే వాళ్ళు తిడితే వేరే చివరికి మీ కార్యకర్తలు ఏమైనా మాట్లాడుతున్నారో తెలుసా నీకు ఎలాగ మైండ్ పని చేయట్లేదు కనీసం ట్వీట్ చేసి ఎద కాబట్రా వాడికైనా బుర్ర పని చేయాలి కదా ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అమనాభూతులు తిట్టేస్తారు అసలు మిమ్మల్ని ఎవడేమన్నాడు ఇలాంటి ట్వీట్లు అని చెప్పేసి అని మీ కార్యకర్తలే డైరెక్ట్గా ఇదే పోస్ట్ కింద కామెంట్ల రూపంలో అమరాబోతులు తిడుతున్నారు ఎందుకు అవసరం మనకండి పచ్చి బూతులు తిట్టించుకోవడం ప్రజల చేత మీ కార్యకర్తల చేత కూడా ఒక మాట నిజం చెప్పవు ఏ రోజైనా సరే నిజం చెప్పడం నేర్చుకో జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రతిసారి మనకు నోటుకు వచ్చింది చెప్పుకుంటా పోతే అది నీకు నీ పార్టీకి మంచిది కాదు గతంలో కూడా ఇలాగే వాగే గతాల్లో కూడా ఇలాగే పేరుపోయారు ఇప్పటికీ కూడా ఇంకా మీ బుద్ధులు మారకపోతే ఇక ప్రజల చేత తిట్లు తినాలి ఒక్కొక్కసారి సాగైపోతాం కాబట్టి ఏంటంటే ఎక్కనైనా ఇలాంటి దుష్ప్రచారాలు చేయకుండా ఉంటామని కోరుకుంటున్నాం అందరికీ నమస్తే అండి అంబటి రాంబాబు రాజకీయాలు మానేసి సినీ విశ్లేషకుడిగా అవతారం ఎత్తితే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజకీయాల గురించి కాకుండా సినిమాల గురించి ముఖ్యంగా అల్లు అర్జున్ గారి గురించి లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించో మెగా వర్సెస్ అల్లు అని చెప్పేసి అని తీసుకొచ్చి వాళ్ళిద్దరు అభిమానుల మధ్యన చిచ్చు పెట్టాలి పవన్ కళ్యాణ్ గారు కావాలని చెప్పేసి అల్లు అర్జున్ తొక్కేస్తున్నాడు ఈ విధమైన అంటే ఈ విధంగా తీసుకెళ్ళాలని చెప్పేసి నమ్మకం నమ్మనుకుంటున్నాడు నిన్న కూడా గేమ్ చేంజర్ ఈవెంట్ తర్వాత ఎమటే వచ్చేది ఒక వీడియో లోపంతో వచ్చేసి మీరు ఆ రోజున అల్లు అర్జున్ అరస్ని ఖండించకపోవడం చాలా పెద్ద తప్పు అంటాడు